నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మాధవరావు సల్వాజీ. ఇంతకుముందే telangana congress పెంపుడు పిల్లి ఓ చక్కని చిక్కనైన కమ్మనైన వార్త వదిలింది. ఈ సునీల్ అమ్మకాలు టీం నుండి వచ్చినటువంటి వార్త ఏంటంటే, kcr సార్ సిక్ అయిండట, 12 రోజుల నుంచి అట ఫామ్ హౌస్లో యశోద డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తుర్రట. ఆయన బాధపడకుండా ఇలా చెప్పిండట. ఈ telangana బజ్జు పెంపుడు పిల్లి సునీల్ అమ్మకాల యొక్క పెంపుడు పిల్లి. సిగ్గు అనిపిస్తలేరా మీకు ఇవి ఫేక్ న్యూస్లు స్ప్రెడ్ చేయడానికి అసలు? అయినా మీరు మనుషులేనారా? ఒక వ్యక్తి ఆరోగ్యం పైన మీరు ఇష్టం ఉన్నట్టు వార్తలు రాసి ఏదో చేద్దామని చూస్తారు. కాదురా మీతోటి, మీరు అబద్ధాలు ప్రచారం చేయడం కాదు మీతోటి, గుర్తుపెట్టుకోర్రి. మీరు ఎన్నిసార్లు అబద్ధాలు ప్రచారం చేసిన ఇట్నే దొరికిపోతారా. మా BRS సోషల్ మీడియాకి ఇట్నే దొరికిపోతారు. telangana congress అఫీషియల్ వాట్సాప్ గ్రూప్లో, అఫీషియల్ ఛానల్ గ్రూప్లో ఈ మ్యాటర్ పోస్ట్ అవుతుంది. వెంటనే ఆ పోస్ట్ తీసుకొని ఏంటి గ్రామాలలో ఉన్న వాట్సాప్లో తిప్పుతా అంటారు. మీతోని కాదురా రే, అబద్ధం ప్రచారం చేసుడు మీతోని కాదు. ఎందుకంటే మీకు సోషల్ మీడియా వాడకం రాదు, అర్థమైందా? మీకు సిగ్గు మానం మర్యాద అనేది మీకు లేదు. ఈ telangana congress సోషల్ మీడియాకి ఏది లేదు. ఏదో దిక్కుమల్ల వార్త రాయడం వదలడం. మారురారే మీరు ఫస్ట్ సిగ్గు తెచ్చుకోర్రా. ఒక వ్యక్తి ఆరోగ్యం పైన ఇష్టం ఉన్నట్టు వార్తలు రాయడం అనేది తప్పు, తెలుసుకోర్రి. మాకు కూడా రాయొచ్చురా, అంతకన్నా ఎక్కువ రాస్తాం, కానీ మాకు ఒక విఘ్నత ఉంటుంది. ఆ విఘ్నతను మేము పోగొట్టుకోము, అర్థమైందా? మూసుకొని ఉండుర్రి, అతి చేయకుర్రి. కలలు కనమన్నాడు అబ్దుల్ కలాం, కానీ అతి మింగమని చెప్పలే, అర్థమైందా? చుప్చాప్ బయట గారు, ఇంకా ఎక్కువ మాట్లాడకుర్రి. మాట్లాడారు అనుకో, మేము మొదలెట్టినాం అనుకో తట్టుకోలేరు. మీ ఎమ్మెల్యేలు మొన్న ఏడిసిరు చూసినావా, ఒకరికొకరు. ఇప్పుడు మీకున్నటువంటి 64 ఎమ్మెల్యేలు మా నుంచి జాయిన్ అయిన 9 మంది ఎమ్మెల్యేలు, 10 మంది ఎమ్మెల్యే వాళ్ళు మొత్తం ఇగో ముక్కుకు బట్ట పెట్టుకొని ఏడవాల్సి వస్తుంది బిడ్డ, మేము దలుగుడు మొదలెడితే. జాగ్రత్త.